నమస్తే సాయిరామ్. ఈ గురువారం బాబాగారి సందేశం అండి. బిడ్డ, నువ్వు ఒక కోరికని నా దగ్గర పెట్టావు. నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు నన్ను వదిలేసి, అంటే వేరే ఊరు వేరే ప్రాంతాలలో ఎంత దూరాన నువ్వు వెళ్ళినా సరే నీ కోరికని తీర్చడం అనేది నేను మర్చిపోతానేమో అని అనుకొని నువ్వు కూ నువ్వు మళ్ళీ కూడా పూజలు చేయాలి అని బాబా, అయ్యో నేను అక్కడ ఆ ఊర్లో ఉన్నప్పుడు బాబాని ఇలా కోరుకున్నానే, ఇక్కడికి వచ్చేసానే, ఈ ప్రాంతంలో ఉంటున్నానే, బాబా నన్ను పట్టించుకోరేమో అని నువ్వు అనుకుంటున్నావు. కానీ అలా కానే కాదు తల్లి. నువ్వు ఎంత దూరాన ఉన్నా కూడా నీ కోరికని తీర్చడానికి నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను వెతుక్కుంటూ వస్తాను అని చెప్పి బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారండి. ఇది ఒక గురువారం నాడు బాబా చూపించిన ఒక అద్భుతం అండి. అది అక్షరాల నిజం అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహం అనేది మన ఇంట్లో ఉన్న బాబాగారి విగ్రహం అండి. మనకి ధర్మపురి నుంచి ఒక డివోటీ మనకి పంపించారనమాట. సెండ్ చేయడం అనేది జరిగింది. మనం ఎక్కడున్నా కూడా అండి బాబా మనల్ని ఎలాగైనా సరే వెతుక్కుంటూ వస్తారు. మన కష్టాలను ఖచ్చితంగా తీర తీర్చడం అనేది ఖాయమండి. నమ్మకం మాత్రమే ముఖ్యమండి. అంటే శ్రద్ధ, సబూరి అనే మాటలు మాత్రం ఎప్పటికీ మర్చిపోకండి అని చెప్పి బాబా ఈరోజు మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఈరోజు వీడియో కూడా నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే సాయిరామ్.